తిరుమల తిరుపతి దేవస్థానాలలో కల్తీ నెయ్యిని వాడి ప్రజల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీ ప్రభుత్వ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని కుప్పం షాదిమహల్ మాజీ అధ్యక్షులు అన్సర్ బాషా, మండల మాజీ కోఆప్షన్ నెంబర్ సర్దార్ బాషాలు పేర్కొన్నారు. హిందువులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డు తయారీలో జంతువుల అవశేషాలతో తయారు చేసిన నెయ్యిని వాడినట్లు జరుగుతున్న ప్రచారం ముస్లిం సోదరులను సైతం తీవ్రంగా బాధించిందని తెలిపారు. తిరుమల లడ్డును కేవలం హిందూ సోదరులే కాకుండా ముస్లిం సోదరులు సైతం పరమ పవిత్రంగా భావించి స్వీకరిస్తారని, అలాంటి లడ్డులో ఇస్లాంకు వ్యతిరేకమైన పంది కొవ్వును కలిపి ముస్లింల మనోభావాలను సైతం బాధించారని ఆవేదన చెందారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే తిరుమల నుండి ప్రక్షాళన ప్రారంభించారని, ఏది ఏమైనా తిరుమల లడ్డు విషయంపై పూర్తి విచారణ జరిపి అప్పటి టీడీపీ అధ్యక్షులను కల్తీ లడ్డుకి కారకులను శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
దేవస్థానం యొక్క సంస్థ యొక్క పాలకులు ఎట్లా దీన్ని చిన్న లాజిక్ని మర్చినారు. అదేవిధంగా ఈరోజు ఇది కోటాని కోట్ల భక్తుల యొక్క మనోభావాలు మాత్రమే కాదు, అయ్యా మేము ఈ కోటాని కోట్ల భక్తుల మనోభావాల కారణమే కాకుండా ఇది ప్రజా రాజ్యం కాబట్టి అందరూ సోదర భావంతో మెలుగుతుంటారు. అయ్యా మా హిందూ సోదరులు అతి పవిత్రంగా భావించే ఆ లడ్డూని తీసుకుని వచ్చి మాలాంటి మిత్రులు సోదరులకు ఇస్తారు. మైనారిటీ వాళ్ళు కూడా దాన్ని తీసి ముస్లింలు తినింటారు. అయ్యా అందులో జంతు అవశేషాలు మళ్ళా పోతే ఆ పంది కొవ్వు హరాం హలాల్ అనేది విధంగా కలిపి హరాంని అందరినీ తినిపించి ముస్లింలు మైనారిటీలు ముస్లింల యొక్క మనోభావాల్ని కూడా దెబ్బతీసిన గత ప్రభుత్వ పాలకులు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చైర్మన్లకు వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. వాళ్ళు ఆ కల్తీ నెయ్యిని వాడింది కాకుండా ఈనాడు ఈ మంచి ప్రభుత్వంని ఆయన మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే తిరుమల నుండి ప్రక్షాళన స్టార్ట్ చేసి ప్రక్షాళన చేస్తున్న ఆయన మీద లేనిపోని అవాకులు చవాకులు పెడుతున్నారు. ఈ పాలకులు, గడిచిన పాలకులు, వైకాపా నేతలు దీన్ని గుర్తెరగాలనేసి మా ముస్లిం మైనార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
సర్దార్ బాషా అని నేను ఈరోజు భారతదేశంలో పవిత్రమైన గుడి యాది అంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడి. అలాంటి గుడిలో ఈ కల్తీ నెయ్యిని వాడి అన్ని అన్ని కులాల వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు ఈరోజు. దాంట్లో ముస్లిం మైనార్టీలు కూడా హిందూ సోదరులు తెచ్చి ఆ పవిత్రమైన లడ్డు ఇస్తే అది మర్యాదపూర్వకంగా తింటూ ఉంటాము మేము కూడా. కానీ మా మనోభావాలు కూడా, ముస్లిం మైనార్టీ మనోభావాలు కూడా ఈరోజు దెబ్బ తగిలింది భారతదేశంలో. దీనికి మేము బాధపడతా ఉన్నాము, ఖండిస్తూ ఉన్నాము. వైసీపీ గవర్నమెంట్కు అక్కడ ఉండే ఈవో గీవోకంతా ఖండిస్తూ ఉన్నాము.